ఆకుపచ్చని మొక్కలతో నిండుగా ఉండే చెట్టు ఒక్కసారిగా ఎండిపోతే ఏ విధంగా ఉంటుంది? ఒకే కుటుంబంలో దాదాపుగా 9 మంది ఒకేసారి చనిపోతే ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ చూడండి, కేరళలోనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులు కాస్త చిన్నప్పటి స్నేహం పెద్దయ్యాక వాళ్ళకి ప్రేమగా మారింది. తర్వాత వాళ్ళు చదువు పూర్తి చేసుకుని ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళ యొక్క కుటుంబాలు, ఇరు కుటుంబాల వారు వాళ్ళ యొక్క స్నేహము, తర్వాత కల్మషం లేని ప్రేమ వాళ్ళ యొక్క ఉండడం వల్ల వాళ్ళిద్దరకు స్నేహం కాస్త పెద్ద ప్రేమగా మారింది. కాబట్టి వాళ్లకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. తర్వాత ఆ సమయంలోనే కేరళలోనే కొండ చర్యలు విరిగిపోయిన ఘటనలో 100 మంది చనిపోయారు. ఆ 100 మందిలో కూడా శృతి యొక్క తల్లి, చెల్లి, అన్న, అత్త, మామ, ఈ విధంగా ఆ శృతి యొక్క కుటుంబంలోనే 9 మంది వరుసగా చనిపోయారు. ఆ కుటుంబంలో ఎవ్వరు కూడా మిగలలేదు. ఆమెకు మిగిలినది ఒక్కరే ఒకరు, ఓన్లీ జెన్సన్ మాత్రం మిగిలాడు. తర్వాత ఆది తీరుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత జెన్సన్ కుటుంబం వారు వీళ్లకు వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. ఆ వివాహ వేడుకల్లో సందర్భంగా కారులో పోతున్నారు శృతి, జెన్సన్ ఇద్దరు కూడా. పోతున్నప్పుడు ఆ కారు యాక్సిడెంట్ కి గురయ్యింది. ఆ యాక్సిడెంట్ వల్ల జెన్సన్ అక్కడికక్కడే మరణించాడు. కానీ శృతి మాత్రం స్వల్ప గాయాలతో బయటపడింది. అప్పటికే కుటుంబ సభ్యులు మొత్తం పోగొట్టుకున్న శృతి తర్వాత ఆమె గాఢంగా ప్రేమించుకున్న వ్యక్తి కూడా దూరం అవడంతో ఆమెకు చీకటి మంచుకొనింది. కానీ ఆమె యొక్క ధైర్యాన్ని కోల్పోలేదు. ఆ ధైర్యాన్ని మాత్రం దేవుడు తీసుకోలేకపోయాడు. కాబట్టి ఆమె ధైర్యంతో కర్రల సహాయంతో నడుచుకుంటూనే ఆమె అన్ని బాధలు దిగమింగి కూడా మనోధైర్యం ముందుకెళ్ళి ప్రస్తుతం ఆమె రెవెన్యూ ఆఫీసులో ఒక క్లర్క్ గా ఉద్యోగం చేస్తా ఉంది. ఇక్కడ చూడండి, దేవుడు ఆమె కుటుంబ సభ్యులు మొత్తం కూడా పోగొట్టుకున్నా కూడా, తీసుకోపోయినా కూడా, ఆమె గాఢంగా ప్రేమించిన వ్యక్తిని కూడా తీసుకెళ్లినా కూడా ఆమె యొక్క మనోధైర్యాన్ని తీసుకోలేకపోయాడు. ఆమె గుండె ధైర్యంతో అన్నిటిని తట్టుకొని నిలబడి ప్రస్తుతం ఆమె కర్రల సాయంతోనే ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేస్తా ఉందంటే ఒకసారి ఆలోచించండి. కాబట్టి మన కుటుంబ సభ్యులు ఉన్నా లేకపోయినా ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనం బతకగలగాలి. కాబట్టి ఫ్రెండ్స్, స్టూడెంట్స్ ఒకసారి చూడండి, మీ అమ్మ కానీ నాన్న కానీ మీ బంధువులు కానీ ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలియదు. కానీ ఎవరు ఉన్నా లేకపోయినా కూడా మీ యొక్క గుండె ధైర్యం కనుక మీతో ఉండగలిగితే మీరు ఒక స్థాయిలో ఉండగలుగుతారు. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది భర్తలు భార్య మీద డిపెండ్ అవుతున్నారు, భార్యలు భర్తల మీద డిపెండ్ అవుతున్నారు, పిల్లలు తల్లిదండ్రుల మీద డిపెండ్ అవుతున్నారు, తల్లిదండ్రులు బిడ్డల మీద డిపెండ్ అవుతున్నారు. కానీ ఇప్పటి కాలంలో ఎవరి మీద ఎవరు డిపెండ్ అయ్యే పరిస్థితి లేదు. ఎవరికి వారే బతకగలగాలి. ఆ విధంగా మనం మనోధైర్యంతో ముందడుగు వేయగలగాలి. కాబట్టి ఎవరికి వారే ఖచ్చితంగా గుండె ధైర్యంతో ఉండాలి. కాబట్టి ఎవరి సంపదన వారిదే ఉండాలి, ఎవరి గుండె ధైర్యం వారే ఉండాలి.
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.